ఫ్రెండ్స్ చెప్పబోయే వీడియో మీరు చాలా జాగ్రత్తగా వింటారని నేను కోరుతున్నాను ఛత్తీస్గఢ్ మనకు ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఇది ప్రతి క్రైస్తవుడికి ఒక కంపల్సరీగా ఐ ఓపెనర్ అండి స్క్రీన్ పైన కనిపిస్తున్న న్యూస్ ఒకసారి మీరు చూడండి ఇది ఛత్తీస్గఢ్లో ఉన్న జాక్సన్ హాస్పిటల్ ఇది ఒక మిషనరీ హాస్పిటల్ ఈ హాస్పిటల్ పైన ఏ విధంగా బుల్డోస్ చేసి దీన్ని కూల్ చేస్తున్నారో మీరు చూడాలి కానీ హైకోర్టు నుండి దీనికి స్టే రావడం వల్ల పని ఆగిపోయింది ఇదే కాదు నైట్ బెదరన్ అండ్ చర్చ్ సంబంధించిన ఒక స్కూల్ ఆ స్కూల్లో మార్నింగ్ పుట్ట అసెంబ్లీ జరుగుతున్న సమయంలో అక్కడ కొంతమంది ధర్మరక్షకులు వచ్చి వాళ్లను బెదిరించి వీళ్ళందరు ఎవరస్తులండి వీళ్ళు చూసారా ఇలా తిరగడానికి కారణం ఏంటి చెప్పండి అన్ఎడ్యుకేటెడ్ ఇంకేం లేదు ఇక్కడ వీళ్ళకు కేవలము ధర్మం మతం అని ఒకటి నేర్పించేశారు ఇక చావంటరా అన్నారు ఎవరైతే ఇవి చేస్తున్నారో వాళ్ళ పిల్లలు ఎవరైనా వస్తారా రోడ్డు మీదకి రారు మీరు భారత్ మాతాకి జై పైగా జై శ్రీరామ్ అనే నినాదాలు చెయ్యమని చెప్పి బలవంతం చేస్తున్నారు అక్కడ క్లియర్గా ఉంది దట్ ఈస్ అండర్ ది గవర్నమెంట్ అది మైనారిటీ స్కూల్ అనేది క్లియర్గా అయిపోతుంది అయినా కూడా అందులో కూడా క్రిస్టియన్ స్కూల్కి వచ్చి క్రిస్టియన్స్ వాళ్ళకే ఇలాంటి మాటలు చెప్పి వెళ్ళిపోతున్నారు అని అంటే ఇంకా మీరు అర్థం చేసుకోండి వీళ్ళు ఎక్కడ దాకా తెగించుకున్నారు అనేది వాస్తవంగా హైందవులు చాలా మంచి వాళ్ళు వాళ్ళు సమాజంలో ఎంత పేరు కలిగి ఉంటారో మనకందరికీ తెలుసు వాళ్ళ మాటలు ఎంత మంచిగా ఉంటాయో మనకందరికీ తెలుసు కొంతమంది మాత్రమే అండి అందరు కాదు వందలో ఇద్దరు చేసే పిచ్చి పనులకు ప్రపంచమంతా ఎంత బ్యాడ్ న్యూస్ స్ప్రెడ్ అవుతుందో మీకు అర్థం కావట్లేదండి వీళ్ళు చేసే పనులకు ఫారినర్స్ మన ఇండియాతో ఎలా ట్రీట్ చేస్తున్నారో మీరు ఊహించుకోలేరు సీరియస్గా ఇది ఒక భయంకరమైన మన భారతదేశానికే పరుగు పోయే పని అండి నేను రాబోయే వీడియోలో ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను మీ ముందు తీసుకురావడానికి ట్రై చేస్తాను ఎలా ఫారినర్స్ మన ఇండియను రేసిస్ట్ అని పిలుస్తున్నారు ఎంత దారుణంగా క్రైస్ మన ఇండియన్స్ని తిడుతున్నారో కేవలము ఇలాంటి వాళ్ళ వల్లనే దీనికన్నా ముందు ఫ్రెండ్స్ ఛత్తీస్గఢ్ మనకు అందరికీ ఒక కనువిప్పు మనము హోదాల కొరకు పదవుల కొరకు నేను ఏదో మీటింగ్ పెట్టాను నా అంత గ్రేట్ మీటింగ్ ఎవరు చేయలేదు ఈ స్టైల్లు ఈ పోగడాలు కాసేపు ఆపేసి ఏకమయ్యి సేవ చేద్దాము అంతేకాని నువ్వంతా నేనింతా నీదా డినామినేషన్ అది ఈ డినామినేషన్ అని చెప్పి ఇలా పిచ్చల్లాగా మనం కొట్లాడుకున్నాము అని అంటే ఎదుటివానికి ఆయుధం ఇచ్చినట్టే ఇప్పటికే క్రైస్తవుల పైన జరుగుతున్న భయంకరమైన దాడులు మనమందరము చూస్తున్నాము ఛత్తీస్గఢ్ ఉత్తర్ప్రదేశ్ ఇది ఒక కనువిప్పు మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ డే